పాలకుర్తి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవంల ఏర్పాట్లను వివిధ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే యశస్విన్ రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాలకుర్తి చరిత్రలో మునిపెన్నడు జరగని రీతిలో మహాశివరాత్రి ఏర్పాట్లను అధికారుల సమన్వయంతో పనిచేసి జాతర ఏర్పాట్లను ఘనంగా నిర్వహించాలన్నారు భక్తుల దృష్ట్యా జాతర ఏర్పాట్లను ఆలయ అధికారులతో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు అట్లనే వేరే డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ క్యాంప్స్ ఉండాలి హెల్త్ క్యాంప్స్లో మెడిసిన్ ఉండాలి అట్లనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి మరి స్టాఫ్ కొత్తగా అక్కడ లిస్ట్లో స్టాఫ్ మెంబర్స్ ఉండడం కావాలి స్టాఫ్ ఎవరైతే అక్కడ టైమింగ్స్లో ఉండాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళు డెఫినెట్గా అక్కడ ఉండాలి మరి వేరే వాటర్ ఫెసిలిటీ వాటర్ ఫెసిలిటీ కూడా భక్తులకు ఎక్కడ ఇబ్బంది అడగకుండా శానిటైజర్ కూడా నీట్గా ఉండాలి ఎక్కడైనా చెత్త ఎప్పుడు వేసేసి అప్పుడు ఇమీడియట్గా క్లియర్ చేసుకోవాలి లేకపోతే అది శుభ్రంగా ఉండదు ఇది కూడా బాధ్యత తీసుకోవాలి ఇంకా వేరే అంటారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ ఇన్స్ట్రక్షన్ లేకుండా చూడండి ఇంకా వేరే అంత డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కలిసి కూడా చేయాలి అట్లనే అన్నదానము అన్నదానంలో జరుగుతుంది మరి నియోగా కూడా వాళ్ళని వాళ్ళు కూడా పరిశీలిస్తారు వాళ్ళ బాగా చేస్తారు మరి భక్తులకి బస్సు సౌకర్యం కూడా కల్పించాలి ముఖ్యంగా శివరాత్రి రోజు ఇరవై నాలుగు గంటలు బస్సు సౌకర్యం ఉండాలి ఇంకా ఎడిస్టల్ గా ఏమైనా బస్సులు కావాలంటే అది ముందే చూసుకొని తెప్పించుకోవాలి మనకు ఎస్ మరి ఈసారి మహాశివరాత్రి బ్రహ్మాండంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది భక్తులందరికీ కూడా

ini adalah